నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈ రోజు టాపిక్ ఏంటంటే, సో మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారు ఎలాంటి జ్యోతిర్లింగ దర్శనం చేసుకోవాలో మనం తెలుసుకుంటున్నాం. సో పర్టికులర్ ఒక్కొక్క రాశి వారికి నేను చెప్పా, ఆ రాశి వారికి కూడా వాళ్ళు మంచిగా రెస్పాన్స్ ఉంది, వాళ్ళు వెళ్తున్నారు. ఓకే, అయితే ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే మకర రాశి. ఈ మకర రాశి వారు ఏ జ్యోతిర్లింగ దర్శనం చేసుకోవాలి అంటే భీమాశంకర్ జ్యోతిర్లింగం. ఇది మహారాష్ట్ర నుంచి ఒక 100 km ఉంటుంది. అక్కడ మనకు అక్కడికి వెళ్తే మనకు అర్థమవుతుంది. సో అక్కడ ఏంటంటే ఈ భీమాశంకర్ యొక్క దర్శనం చేసుకోవటం వల్ల మకర రాశి వారికి రాశికి అధిపతి శని, ఉచ్చస్థితి స్థానం ఎవరిది అంటే కుజుడిది. Blood related issues, blood cells ఏమైనా ఇష్యూస్ ఉన్నా సరే కానీ, బ్రదర్స్ తోటి ఎలాంటి రిలేషన్ ప్రాబ్లం ఉన్నా సరే కానీ, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ, కబ్జా మీద ఎవడన్నా వచ్చి కూర్చున్నా కానీ, కాన్ఫిడెన్స్ లెవెల్ లేకపోవటం కానీ, నిత్యం యాక్సిడెంట్స్ జరగటం కానీ, లేదంటే నిత్యం కూడా కట్స్ జరగటం, లేదా ఫైర్ తోటి ఏదైనా ఇబ్బంది రావటం, ఇట్లాంటి అంగారక యోగం కావచ్చు, లేదా యాక్సిడెంటల్ యోగాలు కొన్ని ఉంటాయి. అవి మనకు తెలియదు, కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ టైం ఉండదు. సో ఇవి జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటి జరిగినప్పుడు కుజుడు ఎప్పుడైతే నెగిటివ్ ఉంటాడో మనం ఈ భీమాశంకర్ జ్యోతిర్లింగాన్ని మనం దర్శించుకున్నట్టయితే మనకి ఆ కుజుడు ఒక పాజిటివ్ రిజల్ట్, శని ఒక పాజిటివ్ రిజల్ట్. శని ఆయుష్ ఇస్తాడు, మనీ ఇస్తాడు, కుజుడు అథారిటీ ఇస్తాడు, రిలేషన్ ఇస్తాడు, కమ్యూనికేషన్ ఇస్తాడు. కాబట్టి అక్కడికి వెళ్ళి మనం దర్శనం చేసుకున్నట్టే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. సో అక్కడ ఏంటంటే మనం ఈ 11 రోజులు సంకల్పం చెప్పుకుని ఏ పనికైతే వెళ్తున్నామో ఆ పని అనుకొని బ్రహ్మాండంగా అక్కడికి వెళ్ళి 11 రోజులు దర్శనం చేసుకుంటే బాగుంటుంది. ప్రతినిత్యం కూడా పాలు తేనెతోటి 11 రోజులు శివయ్యకి అభిషేకం చేసుకుని 11 రోజులు అక్కడ అభిషేకం చేసి అక్కడ దర్శనం చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. రిటర్న్ వచ్చిన తర్వాత ఈ అభిషేకం తేనెతోటి ఒక్కటే అభిషేకం చేస్తుండాలి. తేనెతోటి శివయ్యకి మీకు కుదిరినప్పుడల్లా అభిషేకం చేస్తుండు. దాంతోపాటు ఎక్కడైతే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, మన ఇంటి దగ్గరే ఎక్కడైనా బ్లడ్ డొనేషన్ క్యాంపెయినింగ్ జరుగుతూ ఉంటుంది. అక్కడ ఏం చేయండి అంటే మంచి మీరు ఫుడ్ స్పాన్సర్ చేయండి. ఒక 1000 రూపాయలు పెట్టండి. అక్కడ వచ్చిన 10 మందికి ఏదో ఒకటి వాళ్ళు బ్లడ్ డొనేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇవ్వండి. లేదు మీరు వెళ్ళిపోతున్నారు, మీరు బిజీ ఉన్నారు అంటే మమ్మీకో డాడీకో చెప్పండి, వాళ్ళ నన్ను తీసుకెళ్ళి అక్కడ ఆ బ్లడ్ క్యాంపెయినింగ్ జరుగుతున్న దగ్గర మీరు ఏదో రకంగా వాళ్ళకి ఫ్రూట్స్ ఏదో ఒకటి ఇవ్వండి. వాళ్ళు ఎట్లనో ఇస్తారు, కాకపోతే వాళ్ళతో మాట్లాడి మీరు ఒకవేళ ఉంటే మీరు స్పాన్సర్ చేయండి. లేదు అట్లాంటిది లేదు గురుగారు అనుకుంటే దగ్గరలో ఎక్కడైనా సరే కానీ మనకి ఇల్లు అనాథాశ్రమం ఏదన్నా చిన్నపిల్లల అనాథాశ్రమం ఉంటే అక్కడ ఏదైనా ఎనర్జీ డ్రింక్ సంథింగ్, ఏదైనా ఎనర్జీ డ్రింక్ అయినా లేదంటే ఏదైనా కూల్ డ్రింక్ సంథింగ్ ఏదైనా సరే కానీ అక్కడ స్పాన్సర్ చేయడానికి, అక్కడ డొనేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. వస్తువులే వాళ్ళు డబ్బులు ఇవ్వద్దు. మళ్ళీ ఇది ఒక రెమెడీ మనం వెళ్ళొచ్చిన తర్వాత చేయాలి. దాంతోపాటు ప్రతినిత్యం కూడా దగ్గరలో ఎక్కడైతే నిమ్మ చెట్టు ఉందో ఆ నిమ్మ చెట్టుకు సేవ చేసుకుంటుండండి, కొంచెం పచ్చిపాలు పోస్తుండండి. టెంపుల్లో ఉన్న టెంపుల్ కూడా పచ్చిపాలు పోయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు ఎక్కడ మీ ఇంట్లో కుదిరితే ఏంటంటే ఒకటి ఈ యొక్క దానిమ్మ చెట్టు ఒకటి ఇంట్లో పెట్టుకోండి. దానిమ్మ చెట్టు ఒకటి చిన్న పాట్లో పెట్టుకొని దాన్ని ప్రతినిత్యం సేవ చేస్తుండండి. మంగళవారం, శుక్రవారం నెయ్యితో దీపం పెట్టండి. ఈ యొక్క మకర రాశి వారికి చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఈ 2025లో ఉంటుంది. సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో చాలా మంది ఏంటంటే 2025లో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది? మంత్రం తంత్రంతో మనం ఆయన వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్లపిల్లి అడవి పిల్లి ఉంటుంది, నల్లపిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల, మీకు తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలు దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి 10 to 11 days పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 2025లో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.